స్వాగతం డిజిటల్ తరగతులకు. ఈరోజు మనము ఐదో తరగతికి పరిసరాల విజ్ఞానం నుండి వ్యవసాయం పంటలు అనే పాఠ్యాంశాన్ని బోధించబోతున్నాం. అందులో మొదటి పార్టుగా మనము పంట వివిధ దశలు మరియు పనిముట్ల గురించి మనం ఈరోజు చర్చించుకోబోతున్నాం. ఈ పాఠ్యాంశము పూర్తయిన తర్వాత పిల్లలు సాధించాల్సిన సామర్థ్యాలు, వ్యవసాయము అంటే ఏమిటో తెలుసుకుంటారు. వ్యవసాయంలో అందలి వివిధ దశలను అవగాహన చేసుకుంటారు. మరియు ప్రపంచం లోపల రైతులకు గల ప్రాముఖ్యతను తెలుసుకుంటారు. మరి వ్యవసాయంలో ఉపయోగపడే పనిముట్ల గురించి, అందులో ఉపయోగించే యంత్రాల గురించి ఈరోజు పిల్లలు తెలుసుకుంటారు. వాటిని పాఠ్యం పూర్తయిన తర్వాత ఈ అంశాలపైన పూర్తిగా అవగాహన చేసుకుంటారు. అయితే పిల్లలు, మనం బ్రతకడానికి ఏమి కావాలి చెప్పండి పిల్లలు? వెరీ గుడ్, గాలి, నీరు, ఆహారం. మరి గాలి ఎక్కడి నుంచి వస్తుంది? ఆ చెట్ల నుండి వస్తుంది. మరి నీరు ఎక్కడికి వెళ్ళి వస్తుంది? నీరు చెట్లు బాగా ఉండడం వల్ల, అడవులు బాగా ఉండడం వల్ల వర్షాలు పడి బోర్ల ద్వారా, బావుల ద్వారా మనము నీరు త్రాగడానికి ఉపయోగించుకుంటాం, పంటలు పండించుకోవడానికి ఉపయోగించుకుంటాం. మరి ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది తెలుసా పిల్లలు మీకు? రైట్, ఆహారము రైతులు పండిస్తారు. ఎవరు పండిస్తారు? రైతులు వ్యవసాయం చేసి పంటలు పండిస్తే మనము ఆహారంగా తీసుకుంటాము. వెరీ గుడ్, బాగా చెప్పారు పిల్లలు. మరి ఇక్కడ ఈ చిత్రాన్ని చూడండి. ఇక్కడ రైతులు ఏం చేస్తున్నారు? ఏ పంట పండిస్తున్నారు? Right, very good. ఏ పంట? వరి పంట పండిస్తున్నారు. ఇక్కడ చూడండి, ఒకటో చిత్రంలో రైతు నాగలితో దున్నుతున్నాడు. రెండో చిత్రంలో ఏం చేస్తున్నారు ఇక్కడ? ఆ నాటు వేస్తున్నారు. మూడో చిత్రంలో ఏం చేస్తున్నారు? కోత కోస్తున్నారు.
చూడండి, ఇక్కడ నాలుగో చిత్రం లోపల వాళ్ళు కోసినటువంటి కోతని ఒక దగ్గరికి చేర్చుతున్నారు. ఇక్కడ ఏం చేస్తున్నారు? కూర్పు చేస్తున్నారు వాళ్ళు. అవునా? రైట్. కూర్పు చేసిన తర్వాత వాటిని సంచులోకి ఒక దగ్గరికి చేర్చుతున్నారు. తర్వాత మార్కెట్కు తీసుకుపోతున్నారు. అంటే వ్యవసాయము అంటే పంటలు పండించడము. పంట ఎప్పటి నుంచి అంటే దుక్కి దున్ని సిద్ధం చేసినప్పటి నుంచి మార్కెట్కు పోయేంత వరకు అందరి అవసరాలు ఉంటాయి. ఓకేనా పిల్లలు? Very good. అంటే వ్యవసాయంలోని వివిధ దశల గురించి మనము తెలుసుకుంటున్నాం. రైట్. అంటే మొదటగా మనం పంట పండించాలి అంటే దుక్కి దున్నాలి, చదును చేయాలి, నాటు వేయాలి, కలుపు తీయాలి, ఎరువులు వేయాలి, మరి క్రిమి సంహారక మందులు కూడా వాటికి పీచికారి చేయాలి, కోత కొయ్యాలి, కోసిన పంటను మోపులు కట్టి ఒక దగ్గరికి చేర్చాలి, తర్వాత నూర్పిడి చేయడం, తర్వాత తూర్పాల బట్టి వాటిని బస్తాలలో మనము నిల్వ చేయాలి, తర్వాత రవాణా చేయాలి.
ఏంటో చూడు. ఆపు ఆపు ఏంటో చూడు ఒకసారి.
ఇక్కడ చూడండి, మొదటి చిత్రాన్ని చూడండి. రైతు నాగలితో దుక్కి దున్నుతుండు. దీన్ని మనము దున్నడము అని అంటాం. ఇక్కడ రెండవ చిత్రంలో చూడండి, మనకి ఇక్కడ రైతులు కూలి వాళ్ళని పెట్టి వాళ్ళు నాట్లు వేయడం జరుగుతున్నదన్నమాట. అంటే మనము వరిచేను కోసేటప్పుడు దుక్కి దున్నిన తర్వాత నాట్లు వేయడం జరుగుతుంది అన్నమాట. నాట్లు వేసిన తర్వాత వాటికి ఎరువు వేస్తారు, తర్వాత కలుపు కూడా తీస్తారు. ఆ కలుపు తీసిన తర్వాత మందులతోని పీచికరి కూడా చేయడం జరుగుతుంది అన్నమాట. పంట వేపుగా పెరిగిన తర్వాత వాళ్ళను కోత కొయ్యడం జరుగుతుంది. కోత కోసిన తర్వాత వాటిని ఒక దగ్గరికి మోపులు కట్టి చేర్చడం జరుగుతుంది. అవునా? ఇక్కడ చూడండి, కూర్పు చేస్తారు. ఇక్కడ అంటే ఇక్కడ చేస్తారు. చేసిన తర్వాత వాటిని తూర్పాల బట్టి సంచులకు నింపడం జరుగుతుంది అనమాట. అవునా? తర్వాత మార్కెట్కు తీసుకుపోతారు. ఈ విధంగా పంటలలో ఇన్ని దశలు ఉంటాయి. ఇన్ని దశలు అంటే దున్నడం నుంచి మార్కెట్కు తీసుకు వెళ్ళడం వరకు మనకు అందరు చాలా మంది సహాయము ఉంటది. ఎవరెవరిదో చూద్దామా?
ఇక్కడ చూడండి, పంటలను పండించడానికి ఎవరెవరి సహాయము అవసరము అంటే చాలా మంది మనుషులు అవసరము, చాలా పనిముట్లు అవసరము, నీటి వసతి కూడా అవసరం పంట పండించాలి అంటే. మరి ఇంతకు ముందు చిత్రంలో చూసినట్లుగా రైతు వరి పంట పండించాడు. మరి రైతు వరి పంటనే పండిస్తాడా, ఇంకేదైనా పంట పండిస్తాడా? ఒకసారి చూడండి ఇక్కడ. రైట్, అంటే రైతు వరి పంటనే కాదు, ఆహార ధాన్యాలు కూడా పండిస్తాడు. ఆహార ధాన్యాలు అంటే ఏందో తెలుసా పిల్లలు మీకు? రైట్, జొన్నలు, ఇంకా వడ్లు, ఇంకా పప్పు దినుసులు కూడా పండిస్తాడు. కందులు, పెసర్లు, మినుములు, శనగలు, పల్లీలు, వీటన్నిటిని మనము ఆహార ధాన్యాలు అని అంటాము. ఇక్కడ చూడండి, అంటే రైతు ఆహార ధాన్యాలే కాదు, కూరగాయలను కూడా పండించడం జరుగుతుంది అనమాట. చూడండి, రకరకాల కూరగాయలు మనకు రైతులు పండించడం వల్ల మనము వినియోగిస్తున్నాము. చూడండి, పండ్లు కూడా రైతు పండిస్తాడు. అవునా? రకరకాల పండ్లు కూడా మనకు రైతు పండించడం జరుగుతుంది. తర్వాత మనకు ఆహార పంటలే కాదు, వాణిజ్య పంటలు కూడా మనకు రైతులు పండించి ఇవ్వడం జరుగుతుంది. వాణిజ్య పంటలు అంటే ఏందో తెలుసా మీకు? ఆ రైట్, అంటే మనం వినియోగించే వస్తువులని కూడా పంటల ద్వారా కొన్ని లభ్యమవుతాయి. అవి మనము రైతు పత్తి పండించడం వల్ల ఆ పత్తి నుంచి దారాలు తీసి మనకు వస్త్రాలను తయారు చేస్తారు. మనం వేసుకున్నటువంటి బట్టలు దేని నుంచి తయారవుతాయి? ఆ పత్తి నుంచే తయారవుతాయి. తర్వాత రైతు పండించేటువంటి పంటలను కొన్ని సంచులలో నింపుతారంట అని చెప్పాం కదా. ఆ సంచులు ఆ రైతు పండించేటువంటి జనుముతోని తయారు చేసినటువంటి దాంతోనే తయారు చేస్తారు. మరి అందులో వాళ్ళు ఈ వ్యవసాయ ఉత్పత్తులను అందులో నింపుతారు. ఆ సంచులు జనుముతోని తయారవుతాయి. అవే కాక రకరకాల పంటలు కూడా పండించడం జరుగుతుంది అనమాట. అంటే చూడండి పిల్లలు, రైతులు ఒకవేళ పంటలు పండించకపోతే ఏమవుతుంది? రైట్, వెరీ బాగా చెప్పారు. అయితే మనకు ఆహారమే ఉండదు. అవునా? రైట్. మరి వ్యవసాయంపై ఎవరెవరు ఏ విధంగా ఆధారపడి ఉంటారు? రైట్, బాగా చెప్పారు. అంటే గ్రామీణ ప్రాంతంలోని ఉన్నటువంటి ప్రజలు, పట్టణాల ఉన్నటువంటి ప్రజలు కూడా రైతుల పైన వ్యవసాయం మీద ఆధారపడి ఉంటారు. మరి పండించిన పంటను రైతులు ఏమి చేస్తారు?
రైట్, బాగా చెప్పారు. అంటే రైతు పండించేటువంటి పంటను వాళ్ళు వాళ్ళ అవసరానికి ఉపయోగించుకొని మిగిలిన పంటను వాళ్ళు ఎగుమతి చేస్తారు. పట్టణాల పోయి వాళ్ళు అక్కడ అమ్మడం జరుగుతుంది. ఆ పట్టణ వాస్తులు ఆ పంటను వాళ్ళకు అవసరమైనంత వరకు వాళ్ళు కొనుక్కొని వాళ్ళు వినియోగించడం జరుగుతుంది. వెరీ గుడ్, బాగా చెప్పారు. అయితే ఈ పంటను పండించడానికి రకరకాల పనిముట్లు అవసరమైతే అంటని చెప్పుకున్నాం కదా. అందులో ఇక్కడ చూడండి, నాగలి దున్నడానికి నాగలి కావాలి. ఇప్పుడైతే ట్రాక్టర్ని వినియోగిస్తున్నారు అందరూ చాలా మంది. తర్వాత ఇక్కడ చూడండి, విత్తనాలు వేయడానికి గొర్రు వినియోగిస్తారు. కానీ ఇప్పుడు ట్రాక్టర్ ద్వారానే విత్తనాలు వేసే యంత్రాలు కూడా అందుబాటులోకి రావడం జరిగింది. అవునా? ఇక్కడ చూడండి, పార. పారని మనము అంచులు చేయడానికి, మనము చెట్ల దగ్గర మంచిగా చేయడానికి, గడ్డి తీయడానికి ఈ పారను ఉపయోగిస్తారు. ఈ పారని ఇప్పటికి కూడా వినియోగించడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ చూడండి, ఇది కొడవలి. ఈ కొడవలిని మనము కోత కొయ్యడానికి వినియోగిస్తారు. ఇప్పటికి కూడా వినియోగిస్తున్నారు. దీని స్థానంలో కూడా ఇప్పుడు పంటలను కొయ్యడానికి కోత కోసే యంత్రాలు కూడా అందుబాటులోకి వచ్చాయి. ఇక్కడ చూడండి, గడ్డపార అంటే ఇక్కడ గోతులు తీయడానికి, మనము చెట్లను నాటడానికి ఈ గడ్డపారని వినియోగించడం జరుగుతుంది. ఇవే ఉన్నాయా? ఇంకేమైనా పనిముట్లు మనము వ్యవసాయంలో వినియోగిస్తామా? ఒకసారి చూడండి ఇక్కడ. Right, very good. అంటే ఇక్కడ కలుపు తీసే యంత్రం, వరి నాట్లు వేసే యంత్రం, తర్వాత పంటలను నూర్పిడి చేసే యంత్రాలు కూడా ఇప్పుడు అందుబాటులోకి వచ్చాయి. చూడండి పిల్లలు, ఇక్కడ మనము ఇప్పటిదాకా పనిముట్ల గురించి తెలుసుకున్నాం కదా. అంటే ఇక్కడ దుక్కి దున్నడానికి ట్రాక్టర్ని వినియోగిస్తున్నారు. ఇప్పుడు చదును చేయడానికి ట్రాక్టర్ని వినియోగిస్తున్నారు. తర్వాత నాట్లు వేయడానికి ట్రాక్టర్ని వినియోగిస్తున్నారు. కలుపు తీయడానికి కూడా కలుపు తీసే యంత్రాలు కూడా రావడం జరిగింది. ఎరువులు వేయడం, క్రిమి సంహారక మందు కొట్టడానికి కూడా కొందరు డబ్బాల ద్వారా వినియోగిస్తున్నారు. కోత కోయడం, కోసిన పంటను మోపులు కట్టి ఒక దగ్గర చేర్చడం, నూర్పిడి చేయడం, తూర్పారబట్టడం ఇగో యంత్రాల సహాయంతో చేయడం జరుగుతుంది. తర్వాత ఆ పంటను రవాణా చేయడానికి కూడా మనము ట్రాక్టర్లనే ఇప్పుడు వినియోగించడం జరుగుతున్నది.
తర్వాత వ్యవసాయ పనిముట్లు నాడు నేడు అనేది చూడండి. నేలను దున్నడానికి నాడు నాగలి వినియోగించారు, నేడు ట్రాక్టర్ని వినియోగిస్తున్నారు. మరి నేలను చదును చేయడానికి నాడు గొర్రు వినియోగించారు, నేడు ట్రాక్టర్ని వినియోగిస్తున్నారు. విత్తనాలు వేయడం, వరి నాట్లు వేయడానికి నాడు మనుషులను వినియోగించారు, నేడు వరి నాట్లు వేసే యంత్రాలు వినియోగిస్తున్నారు. మరి బోరు బావుల నుంచి నీళ్లు తీసుకోవడానికి ఎడ్ల సహాయంతో మూట కొట్టి నీరు బయటకు తీసి పంటలు పండించేవారు. నేడు కరెంటు మోటార్ల సహాయంతో పంటలు పండిస్తున్నారు. ప్రాజెక్టుల సహాయంతో కాలువల ద్వారా వచ్చే వాటర్తోని పంటలు పండించడం జరుగుతున్నది. తర్వాత కలుపు తీయడం, పంటలు కోయడం నాడు మనుషుల సహాయంతో చేసేవారు, నేడేమో కలుపు తీసే యంత్రము రావడం జరిగింది. అయితే మనం ఈ పాఠం మొత్తం పూర్తయిన తర్వాత ఏమేమి నేర్చుకున్నాం మళ్ళొకసారి చూద్దాముండే. Right, very good. అంటే వ్యవసాయము అంటే పంట పంటలు పండించడం, వ్యవసాయంలో దున్నడము, చదును చేయడము, నాటు వేయడము, కలుపు తీయడము, ఎరువులు వేయడము, క్రిమిసంహారక మందులను పిచికారి చేయడము, కోత కొయ్యడము, నూర్పిడి చేయడము, తూర్పారబట్టడము, బస్తాలలో నిల్వ నిల్వ చేయడము, రవాణా చేయడము అనే విషయాలు మనము ఇవి పంట పండించడంలో వివిధ దశలు అని తెలుసుకోవడం జరిగింది. తర్వాత ఈ వ్యవసాయం చేయడం లోపల కొన్ని మనము పనిముట్లు కూడా వినియోగించడం జరిగింది. అవి నాగలి, అవునా కదా? రైట్. అంటే నేను ఇప్పుడు మీ పాఠం చెప్పిన తర్వాత మీకు అర్థమైందే అనుకుంటున్నాను పిల్లలు. ఇప్పుడు నేను ఒక నాలుగు ప్రశ్నలు వేస్తాను, వాటికి సమాధానాలు మీరు రాసుకొని రావాలి, ఓకేనా? రైట్, రాసుకోండి. వ్యవసాయం అంటే ఏమిటి? వ్యవసాయం చేయడానికి అవసరమైన పనిముట్లు ఏవి? ఆ వ్యవసాయంలో ఆధునిక పనిముట్లు అందరికీ అందుబాటులో ఉన్నాయా లేవా? ఎందుకో వివరించండి. తర్వాత మీకు నచ్చిన ఏవైనా రెండు వ్యవసాయ పనిముట్ల బొమ్మల్ని గీసుకొని రావాలి.